ఏం గవర్నమెంట్ అండి, మనం చేస్తాన పథకాలు ఏవి చేయలేడు, విన్నారా? అది మా గరీబులను ఉన్న ఉన్నాయన్ని బండ్లు అన్నీ తీసేశాడు, మళ్ళా గరీబుల ఇండ్లన్నీ గుల్లగొట్టాడు. ఈ ప్రభుత్వం ఎట్లుందంటే మనకు చెప్తారు ఒకటి, చేస్తారు ఒకటి, అంతేగాని ఇంకా వేరే ఏమీ లేదు. మన కష్టం మనం చేసుకుని బ్రతకాలని ఇతరుల మీద ఆశపడేది ఏమీ లేదు ఒకటి. రెండోది, ఇండ్లు కట్టిస్తా అంటాడు, అది ఎవరికి ఇస్తుండో అది వాళ్ళకే తెలవాలి. ఇక లైట్ బిల్లు తక్కువ అంటాడు, ఇంత మటుకు లైట్ బిల్లు లేదు. గరీబోడు బతకకుండా చేస్తున్నాడు అండి ఈ ప్రభుత్వం.
గ్యాస్ కూడా ఐదు వందలకి ఇస్తా అన్నారు కదా.
గ్యాస్ అయితే పథకం అన్నాడు, ఇంత మటుకు ఆ పథకమే లేదు సార్. ఆరు పథకాలు అన్నాడు, ఒక పథకం లేదు, విన్నావా? అందుకే మనకు ముందు కేసీఆర్ ఉన్నది, ఆయన ఉంటేనే బాగుంటుంది. ఆయనతోనే నలుగురం బ్రతికినాం, గరీబోళ్ళం బతికినాం, ఉన్నోళ్ళు బతికినారు. ప్రభుత్వం అనేది ఈ కేసీఆరే. ఈ వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ అంతా ఏమీ లేదండి.
కేసీఆర్కి ఈయనకి ఏం తేడా?
కేసీఆర్కి ఈయనకి తేడా ఏంటంటే ఆయన అనుభవస్తుడు, ఏది ఏం చేయాలనేది అంటాడు, అది చేస్తాడు. ఈయన అంటాడు, చేయడు. అది అప్పటి మటుకే, ఎప్పటి మటుకు కాదు, అది అప్పటి మటుకే. దాని తర్వాత అది మర్చిపోతాడు. ఆయన అట్లా కాదు, మనకు కాకపోతే ఇంకోళ్ళకన్నా చెప్పి చేపియాలన్న ఒక ఉద్దేశంతో చేస్తాడు ఆయన. అట్లా
అంటే rythu bandhu అవన్నీ వస్తున్నాయి అంటారా టైంకి?
ఎవరికి వచ్చినాయండి? ఏ రైతుని పోయి అడగండి మీరు, వచ్చినాయని అడగండి, ఏది రాలేదండి.
అంటే మొత్తానికి ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లుంది అంటారు?
గవర్నమెంట్ ఏం, కాంగ్రెస్ పార్టీ అయితే నాకైతే ఏం నచ్చలేదండి. మనకి ఏదున్నా కేసీఆర్ ఉండడమే అన్ని విధాలా మంచిగా వచ్చింది. పింఛన్లు వచ్చినాయి, వృద్ధాప్యం పింఛన్ వచ్చింది. మళ్ళీ దాని తర్వాత ఒక బ్రతకడానికి పోయినా ఏది చేసినా ఏ వస్తువుకు పోయినా ఒక ధర అనేది ఒక లెక్కతో నుండి, ఇవాళ ఉన్న ధర రేపు ఉంటలేదు, రేపున్న ధర ఎల్లుండి ఉంటలేదు. బ్రతకాలంటే చాలా కష్టం అయిపోయింది సార్.
అంటే పింఛన్లు పెంచుతాండ కదా,
ఏం పెంచుతాడు? ఇప్పుడే పెంచనోడు ఇంకా ఫ్యూచర్లో ఏం పెంచుతాడు సార్? ఇవాళ దాని గురించి ఆలోచన చేయాలి కానీ రేపటి గురించి ఆలోచన చేస్తే అవుతుందా సార్?
అంటే రెండు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తా అని చెప్పేసి అన్నారు కదా.
ఆయన అంటాడు, అనే మటుకే, అది చేయడం మటుకు కాదు. మనం మాట్లాడడానికి నోట్లు లెక్క పెట్టడానికి చాలా ఫరక్ ఉంటుంది. ఇప్పుడు నోటితోనే అంటాం మనం, ఎన్నో అంటాము, కానీ అది కాని పని సార్. ఏం గవర్నమెంట్ అండి, మనం చేస్తాన పథకాలు ఏవి చేయలేడు, విన్నారా? అది గరీబులను ఉన్న ఉన్నాయన్ని బండ్లు అన్నీ తీసేశాడు, మళ్ళా గరీబుల ఇండ్లన్నీ గుల్లగొట్టాడు. ఈ ప్రభుత్వం ఎట్లుందంటే మనకు చెప్తారు ఒకటి, చేస్తారు ఒకటి, అంతేగాని ఇంకా వేరే ఏమీ లేదు. మన కష్టం మనం చేసుకుని బ్రతకాలని ఇతరుల మీద ఆశపడేది ఏమీ లేదు ఒకటి. రెండోది, ఇండ్లు కట్టిస్తా అంటాడు, అది ఎవరికి ఇస్తుండో అది వాళ్ళకే తెలవాలి. ఇక లైట్ బిల్లు తక్కువ అంటాడు, ఇంత మటుకు లైట్ బిల్లు లేదు. గరీబోడు బతకకుండా చేస్తున్నాడు అండి ఈ ప్రభుత్వం.
గ్యాస్ కూడా ఐదు ఐదు వందలకి ఇస్తా అన్నారు కదా.
గ్యాస్ అయితే పథకం అన్నాడు, ఇంత మటుకు ఆ పథకమే లేదు సార్. ఆరు పథకాలు అన్నాడు, ఒక పథకం లేదు. విన్నావా? అందుకే మనకు ముందు కేసీఆర్ ఉన్నది, ఆయన ఉంటేనే బాగుంటుంది. ఆయనతోనే నలుగురం బ్రతికినాం, గరీబోళ్ళం బతికినాం, ఉన్నోళ్ళు బతికినారు. ప్రభుత్వం అనేది ఈ కేసీఆరే. ఈ వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ అంతా ఏమీ లేదండి.
కేసీఆర్కి ఈయనకి ఏం తేడా?
కేసీఆర్కి ఈయన తేడా ఏంటంటే ఆయన అనుభవస్తుడు, ఏది ఏం చేయాలనేది అంటాడు, అది చేస్తాడు. ఈయన అంటాడు, చేయడు. అది అప్పటి మటుకే, ఎప్పటి మటుకు కాదు, అది అప్పటి మటుకే. దాని తర్వాత అది మర్చిపోతాడు. ఆయన అట్లా కాదు, మనకు కాకపోతే ఇంకోళ్ళకన్నా చెప్పి చేపియాలన్న ఒక ఉద్దేశంతో చేస్తాడు ఆయన. అట్లా
అంటే rythu bandhu అవన్నీ వస్తున్నాయి అంటారా టైంకి?
ఎవరికి వచ్చినాయండి? ఏ రైతుని పోయి అడగండి మీరు, వచ్చినాయని అడగండి, ఏది రాలేదండి.
అంటే మొత్తానికి ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లుంది అంటారు?
గవర్నమెంట్ ఏం, కాంగ్రెస్ పార్టీ అయితే నాకైతే ఏం నచ్చలేదండి. మనకి ఏది ఉన్నా కేసీఆర్ ఉండడమే అన్ని విధాలా మంచిగా వచ్చింది. పింఛన్లు వచ్చినాయి, వృద్ధాప్యం పింఛన్ వచ్చింది. మళ్ళీ దాని తర్వాత ఒక బ్రతకడానికి పోయినా ఏది చేసినా ఏ వస్తువుకు పోయినా ఒక ధర అనేది ఒక లెక్కతో నుండి. ఇవాళ ఉన్న ధర రేపు ఉంటలేదు, రేపున్న ధర ఎల్లుండి ఉంటలేదు. బ్రతకాలంటే చాలా కష్టం అయిపోయింది సార్.
అంటే పింఛన్లు పెంచుతాండ కదా.
ఏం పెంచుతాడు? ఇప్పుడే పెంచనోడు ఇంకా ఫ్యూచర్లో ఏం పెంచుతాడు సార్? ఇవాళ దాని గురించి ఆలోచన చేయాలి కానీ రేపటి గురించి ఆలోచన చేస్తే అవుతుందా సార్?
అంటే రెండు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తా అని చెప్పేసి అన్నారు కదా.
ఆయన అంటాడు, అనే మటుకే, అది చేయడం మటుకు కాదు. మనం మాట్లాడడానికి నోట్లు లెక్క పెట్టడానికి చాలా ఫరక్ ఉంటుంది. ఇప్పుడు నోటితో అంటాం మనం, ఎన్నో అంటాము, కానీ అది కాని పని సార్.